ఓం విఘ్నేశ్వరాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఈరోజు వినాయక చవితి సందర్భంగా పట్టణ ప్రజలకు, మరి అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు, మరి పదమూడు మా వార్డు పదమూడవ పదమూడవ వార్డు ప్రజలకు నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండగ చిన్నలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని మరి జరుపుకుంటారు. కాబట్టి మనకు హిందువులకు అందరికీ కూడా మొదటి పండుగ. మరి ఆ విఘ్నేశ్వరుని కొలువందే ఏ పూజ కార్యక్రమాలు కూడా జరుపుకోం. కాబట్టి ఆ ప్రథమ పూజితుని మనము తొమ్మిది రోజులు, పదకొండో రోజులు, పన్నెండో రోజులు మరి భక్తి భావంతో భజన పాటలతో ఆ భగవంతుని కొలిచినట్లయితే మరి ఆ విఘ్నేశ్వరుడు మనం మనకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా చేస్తాడు. కాబట్టి మనమందరం కూడా ఆ భగవంతుని శాంతియుతంగా కొలుసుకున్నట్లయితే మరి ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూసుకుంటా ఉన్నాడు. కాబట్టి అదేవిధంగా తొమ్మిదవ రోజు, పదకొండవ రోజులు, పన్నెండవ రోజు నిమజ్జనోత్సవం కార్యక్రమంలో భక్తులందరూ కూడా ఎలాంటి మద్యపానీయాలు సేవించకుండా మరి శాంతియుతంగా భజన పాటలతో మరి భక్తి పాటలతో ఆ ఊరేగింపు చేసినట్లయితే ఆ భగవంతుని మనకు కృప ఎల్ల ఎల్లవేళలా కూడా ఉంటుంది. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, పక్కవారిని ఇబ్బంది చేయకుండా, మరి మనము ఇతరులను గమనించుకుంటూ మరి శాంతియుతంగా ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమంలో చిన్నలు పెద్దలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని మరి ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా సిటీ కేబుల్ యాజమాన్యం మరి నాకు ఇట్టి అవకాశం కలిగించినందుకు వారికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.